బలం మనది,
ప్రజాబలం.
అందుకే చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే కురుక్షేత్ర సంగ్రామంలో ఈ యుద్ధంలో టీడీపీ జనసేన ఇద్దరు కలిసి అఖండ విజయం సాధిస్తుంది. ఇది తథ్యం. nijamgelavali, నిజమే గెలవాలి, సత్యమేవ జయతే. జై హింద్.
అమ్మా ఒక నిమిషం కూర్చోవాలి దయచేసి. అమ్మా, ఇక్కడ ఉన్న అందరూ కూడా చాలా మంది నన్ను ఒక ప్రశ్న అడగమన్నారు మిమ్మల్ని, వాళ్ళందరి తరపున అడుగుతున్నాను. మా సార్ ఎలా ఉన్నారమ్మా? ఆయన మీతో ఏం మాట్లాడారు, ఎప్పుడు వస్తారు, ఎందుకు రెండు మాటలు చెప్తాలి, అందరూ అడుగుతున్నారు.
మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం వ్యవస్థలన్నీ మేనేజ్ చేస్తుంది. కానీ ఆయన నిర్బంధించిన ఆయన చాలా స్ట్రాంగ్ పర్సన్, మీ అందరికీ తెలుసు. నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఆయన చాలా ఎదుర్కొన్నారు. ఇది కూడా అట్లానే తీసుకుంటున్నారు. ఆయన చాలా చాలా ధైర్యంగా ఉన్నారు. ఆ ఇచ్చే కొంచెం సమయంలో కూడా ఆయన ప్రజల కోసం, తెలుగుదేశం బిడ్డల గురించే ఆయన అడుగుతారు. ఆయన ఊపిరిలో ప్రజలు, తెలుగుదేశం బిడ్డలు. ఆయన స్ట్రాంగ్గా ఉన్నారండి.
అమ్మా, ఈసారి ఆయన కలిసినప్పుడు కాళహస్తి అందరి ప్రజల తరపున మీ అందరం కూడా ఆయన తొందరగా బయట రావాలని కోరుకుంటున్నాను చెప్తల్లి. మా అందరి ఆశీస్సులు, మా తల్లిల ఆశీస్సులు అందరూ కూడా మా అన్న మా అన్న చంద్రబాబు నాయుడు ఉండాలని దయచేసి మీరు ఇది మాత్రం మర్చిపోకుండా సారికి చెప్పండి అమ్మా. Thank you.
ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు కాళహస్తి ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సోదరుడు సుధీర్ బాబు సుధీర్ రెడ్డి గారికి మరొక్కసారి తెలుగుదేశం పార్టీ తరపున nijamgelavali పోరాట స్ఫూర్తితో ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.